sai టీవీని ప్రతినిత్యం చూసి ఆస్వాదిస్తున్న sai బంధువులకు sai గురుకులం అనే కార్యక్రమం ద్వారా మీ ముందు సాయిబాబా ఇచ్చిన స్ఫూర్తితో అనేక విషయాలు మనం మాట్లాడుకుంటూ ఉంటాం. ముఖ్యంగా గురువు గురించి విశ్లేషించుకోవాల్సిన అవసరం మనకి ఈ రోజుల్లో చాలా ఉంది. చాలామందికి ఒక ప్రశ్న రావచ్చు, కలియుగంలో అనేక మంది గురువులు అవతరించిన సద్గురువైన సాయిబాబా వైభవం మాత్రమే ఎందుకు శోభాయమానమై వర్ధిల్లుతుంది అనే అంశాన్ని గనుక మనం పరిశీలిస్తే అనేక రకాలైనటువంటి కారణాలు, భావాలు మనకు వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఈ పుణ్య భారతావనిలో అనేక మంది యోగులు నడియాడారు. బాబాగారిని చాలామంది దత్తావతారంగా భావిస్తారు. దత్తావతార పరంపరలో కూడా మనకు దత్తాత్రేయ స్వామి దగ్గర నుంచి మాణిక్య ప్రభు వరకు, అదేవిధంగా అక్కల్కోట స్వామి, నృసింహ సరస్వతి ఈ అవతారాల్లో గురు పరంపర వచ్చినప్పటికీ కేవలం సాయిబాబా అనే సద్గురు వైభవమే ఈరోజు ప్రపంచాన్ని నడిపిస్తోంది. ఎందుకంటే కేవలం తనను నమ్ముకున్న వారి శ్రేయస్సు కోసమే పరితపించే సద్గురువు శ్రీ సాయిబాబా. అందుచేతనే ఈరోజు ఎవరు ఏ పరిస్థితుల్లో తనను ఆశ్రయించినా తను ఎటువంటి భేదభావము లేకుండా, ఎటువంటి పక్షపాతము లేకుండా ఎవరి కర్మానుసారం ఏదైతే తాను ఇవ్వదలుచుకున్నాడో అవన్నీ ఇచ్చుకుంటూ వెళ్తున్నారు. అసలు ఇంత అద్భుతమైన మేరు పర్వతం లాంటి సద్గురువు మనకు లభించడం, ఆ సద్గురువు చూపిన మార్గంలో మనందరం కూడా నడవడం మనందరి పూర్వజన్మ సుకృతం. ఇదంతా ఒకవైపు అయితే ఇంకోవైపు ఏం జరుగుతోంది? కాషాయ వస్త్రం లేదా పెంచుకున్న గడ్డం, ఈ రెండు ఉంటే ఈరోజు సమాజంలో గురువుగా చలామణి అయిపోతున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సాయిబాబా మార్గంలో కూడా అనేక మంది గురువులు ఈరోజు వచ్చారు. వారిని బాగా పరిశీలిస్తే సాయిబాబా మార్గంలో వచ్చిన గురువులు మొదట ఎవరూ కూడా తాము గురువవ్వాలని రాలేదు. ఒక సామాన్య భక్తుడి వలె వచ్చి సాయి సచ్చరిత్రలోని నాలుగు పదాలు మన చెవులకి ఇంపుగా చెప్పేస్తే వాళ్ళని మనమే గురువులని చేసేస్తున్నాం.
అసలు సాయిబాబా అనే సద్గురువైతే ఆయనకి శిష్యులు ఎక్కడున్నారు? సాయిబాబా మార్గంలో శిష్యులే లేనప్పుడు గురువులు ఎక్కడి నుంచి వస్తారు? ఈ ప్రశ్న మనందరం వేసుకోవాలి. ఎప్పుడైనా మీరు ఈ ప్రశ్న వేసుకున్నారా? శ్రీ సాయి సచ్చరిత్రను మొత్తం వడపోస్తే ఎక్కడైనా బాబా ఫలానా వాడు నా శిష్యుడు అని ఎక్కడా ఎవరినీ అనలేదు. నాకు వీడు శిష్యుడు, వీడితో నా పరంపర కొనసాగిస్తానని ఎక్కడా బాబా చెప్పలేదు. కానీ ఈరోజు మనం ప్రయాణిస్తున్న సాయిబాబా మార్గంలో మనకు మనం ఎందుకు చట్రాలు గీసుకుంటున్నాం? ఈ చట్రాలన్నింటి గురించి భవిష్యత్లో మనం మాట్లాడుకుందాం. ఇంత అద్భుతమైన కరుణామూర్తి అయిన సాయిబాబాను సద్గురువు అనకుండా సాయినాథ మహారాజ్ అని ఎందుకు సంబోధిస్తామంటే, రాజు తన ప్రజల పట్ల, తన బిడ్డల పట్ల ఔదార్యం కలిగి ఉంటాడు. తన రాజ్యంలో ఉన్న ప్రజలనందరినీ కూడా తన కన్న బిడ్డల వలె కాపాడుతున్నాడు. నాలో కూడా చాలా అనుమానాలు ఉన్నాయి. ఈ అనుమానాలన్నీ నివృత్తి చేసుకోవడానికి దీన్ని ఒక వేదికగా నేను వినియోగించుకుంటున్నాను. ఎందుకంటే నాలాంటి భావాలే కొన్ని లక్షల మందికి ఉండి ఉండవచ్చు, కొన్ని లక్షల మందికి ఈ అనుమానాలు ఉండి ఉండవచ్చు. అందుకే ఈసారి నేను సచ్చరితను చదువుతున్నప్పుడు అసలు గురువంటే ఎవరు, సాయిబాబానే గురువైతే ఆ గురుకులంలో మనకు దొరుకుతున్నది ఏమిటి, ఈ విషయాలపై మాట్లాడుకోవాలి. సాయిబాబాకు శిష్యులే లేనప్పుడు అసలు గురువులు ఎక్కడి నుంచి వచ్చారు? నా వ్యక్తిగత అభిప్రాయ విశ్లేషణ ప్రకారం ఈరోజు చాలా మందికి సత్సంగాలు చేసుకునేటువంటి అలవాటు. ఆ సత్సంగాలను ఎవరో ఒకరు నిర్వహిస్తుంటారు. మెల్లగా ఏమవుతుందంటే ఆ సత్సంగం చెప్పే వ్యక్తి సచ్చరితలోని విషయాలను చాలా అద్భుతంగా చెబుతూ ఉంటారు. మొదట వారికి ఎలాంటి ఎజెండా ఉండదు. చాలా నిర్మలమైన మనుషులు, బాబా పట్ల చాలా కమిట్మెంట్ ఉన్న భక్తులు. కొన్ని రోజులు కాగానే మనం ఏం చేస్తామంటే, చాలా అద్భుతంగా చెబుతున్నారు ఫలానా వారు నిజంగా ఎంతో అద్భుతంగా చెబుతున్నారు, ఆ సత్సంగానికి పోవడం వల్ల నేను చాలా నేర్చుకుంటున్నాను, అక్కడ మనం చెబుతున్న వ్యక్తిని మాత్రమే చూస్తున్నాము. ఆ చెప్పే వ్యక్తి వెనకాల ఉండి చెప్పిస్తున్న baba ను మనం చూడలేకపోతున్నాము. ఎవరైనా సరే baba గారి గురించి అద్భుతమైన విషయాలు చెబుతూ ఉంటే అది సత్సంగం చెబుతున్న వాళ్ల గొప్పతనం కాదు. శ్రీ సాయిబాబా అనేటువంటి అద్వితీయ శక్తి ఇంకా తన బిడ్డలకు తన మాధుర్యాన్ని పంచడానికి కొంతమంది వ్యక్తులను సాధనంగా చేసుకుని తన బిడ్డలకు కావలసిన జ్ఞానాన్ని వారి ద్వారా పంచుతున్నారు. baba గురించి చెబుతున్న విషయాలు ఎంత గొప్పవైనా సరే అది ఆ వ్యక్తి గొప్పతనం కానే కాదు. ఎవరైనా సాయిబాబా గురించి ఒక సత్సంగం చేసినా, ఒక ప్రవచనం చెప్పినా ఆ గొప్పతనం ఆ వ్యక్తులది అనుకుంటే పొరపాటు. చక్కగా సత్సంగం జరుగుతూ ఉంటుంది. ఒక సంవత్సరం గడుస్తుంది. గడిచిన తర్వాత ఒక వ్యక్తి మనకు మంచి విషయాలు చెబుతుంటే వారి పట్ల ఆరాధనా భావం రావడం సమంజసమే. వారిని గౌరవించడం కూడా సమంజసమే. వారి పట్ల మనం విశ్వాసంతో ఉండడం కూడా సమంజసమే. కానీ ఇది కాకుండా ఇంకొక పని జరుగుతుంది. అప్పటి వరకు కూడా సత్సంగం చెప్పిన వాళ్లకు ఏమీ ఉండదు. కేవలం baba ప్రేమను ఇంకొక పది మందికి పంచాలని తపన ఉంటుంది. కాలక్రమేణా ఏమవుతుందంటే అది మనం ఎక్కువగా ఈ సత్సంగంలో పాల్గొనడం, ఆ సత్సంగం చెప్పేవారి పట్ల గౌరవం పెరగడంతో మనమే వారిని మా గురువుగారు అనేస్తాం. అసలు ఎక్కడి నుంచి వచ్చారు ఈ గురువుగారు? సాయిబాబా నీ సద్గురువైతే మరి ఈ గురువెవరు?